Hello, hi, good evening. Welcome to my vlog. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ యోమిక చూసారా, యాక్టింగ్ బాగా చేసేదండి. అల్లరి ఎక్కువ అనమాట, గబ్బుది. అంటే మాకేంటి అంటే చిన్న చిన్న లవ్ వర్డ్స్ ఉన్నాయి. గబ్బుది సంథింగ్, అదేదన్నా అల్లరి చేసుకుందనుకోండి, గబ్బుదానివి నువ్వు అని చెప్పి అంటూ ఉంటామన్నమాట. సో నోటికి ఏదన్నా పూసుకున్నా, బట్టలన్నీ తడుపుకున్నా, సో ఇంక అట్లా అట్లా లిటిల్ లిటిల్ వర్డ్స్ అనుకుంటూ ఉంటాము, అంటే ప్రేమగా అనుకుంటూ ఉంటామండి. ఇక్కడ చూడండి ఏందో రాసుకుంది మూతికి. అల్లరి అల్లరండి, మామూలు అల్లరి కాదు. పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతూ ఉంటుంది. పిల్లల ఆటలు ఎలా ఉంటాయంటే భలే ఉంటాయి నిజం చెప్పాలి అంటే. ఇక్కడ చూసారా బొమ్మ పెట్టింది, డైనింగ్ టేబుల్ అంట అది, బీరువా ఉందంట, తర్వాత సోఫా ఉందంట కూర్చోడానికి. ఇంక అట్లా ఆడింది. నేను ఇంకా వీడియో తీస్తుంటే నా దగ్గరికి వస్తుందన్నమాట చూడటానికి. ఇంక ఇక్కడ మీరు మొన్న షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, గగన్ని తీసుకుని వెళ్తున్నాను. ఆ వీడియోలో నేను చెప్పాను ఇంతకుముందు నేను మా వారితో వెళ్ళేదాన్ని, సో ఇప్పుడు గగన్తో వెళ్తున్నాను, ఇంక ఇప్పుడు గగనే తోడుగా ఉన్నాడు అని చెప్పి. సో ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే మా వారితోనే వెళ్ళేదాన్ని కదా, ప్రతి దగ్గరికి ఆయనే తీసుకెళ్ళేవాడు. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే అంతా చేంజ్ అయిపోయింది కదా సడన్గా లైఫ్లో. మీరు ఎలా ఉంటున్నారు ఏంటి అని నాకు చాలామంది కామెంట్స్ పెడతా ఉంటారు. ఇంకా నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఇంత ధైర్యంగా ఉండడానికి రీజన్ ఏంటి, ఇంత ధైర్యంగా ఎలా ఉంటున్నారు, ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉంటున్నారు అని నాకు చాలామంది YouTube లో కూడా కామెంట్స్ పెడతారండి. అది నా జీవన శైలిని బట్టి ఉంటుందండి, మనం ఉండే స్ట్రాంగ్. కానీ నేను ఇలా ఉంటాను, కానీ లోపల లోపల ఆ ఫీలింగ్ చాలా వేరుగా ఉంటుందండి. కానీ బయటకు ఉండలేం కదా నిజంగా. బయటికి మనం అసలు ఏం లేనట్టే కనిపిస్తాను నేనైతే. ఎవరైనా చూస్తే ఏమంటారంటే, అమ్మో ఏంటి మీరు ఇంత ఇదిగా ఉన్నారు, ఇంట్లో ఒకళ్ళు లేకపోతే అన్న ఇదిగా అడుగుతూ ఉంటారండి. కానీ ఒకటి చెప్తాను వినండి, నేను ఎంత చేసినా కానీ మళ్ళీ జరిగిపోయిన కాలం తిరిగి రాదండి. సో ఇంకందుకు ఇంక అక్కడ అమ్మ వచ్చేసి మిక్సీ వేస్తుంది, ఇంక ఇక్కడ నేను వచ్చేసి వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను కూర్చొని. అట్లాగా మా బాల్కనీలో కూర్చొని ఉన్నానండి. ఈ వీడియో అంతా కూడాను కిడ్స్ క్లిప్సే ఉంటాయి చాలా వరకు కూడాను. చెప్తాను, కొన్ని కొన్ని విషయాలు చెప్దామని ఈ వీడియో చేశానండి. యోమిక, గగన్ ఇద్దరూ కూడాను నాకు రెండు కళ్ళు లాంటోళ్ళండి.
వీళ్ళిద్దరి వల్లే నేనిప్పుడు ఇలా బ్రతుకుతున్నాను గానీ, లేకపోతే ఇలాంటి సిట్యుయేషన్‌లో అసలది వర్ణించలేని పెయిన్ అండి. ఏవైనా గానీ వర్ణించలేని పెయిన్. నేను బయటికి చాలా ఇదిగా ఉంటానండి. బయటికి ఎలా ఉంటానంటే అసలు ఏం లేదు, నా జీవితంలో ఏం జరగలేదు, నథింగ్ అన్నట్టే కనిపిస్తా ఉంటాను. కానీ ఇన్‌సైడ్ ఉంటదండి. ఆ ఇన్‌సైడ్ ఉన్నది ఎవ్వరికీ కూడా తెలీదనమాట. అది ఎవ్వరు కూడా కనిపెట్టలేరు. మా ఇంట్లో మా అమ్మకి మాత్రమే తెలుస్తది. నేనెలా ఉంటాను, ఏంటి, నేనెలా బిహేవ్ చేస్తాను. సో, అది ఒక్కొక్కసారి ఎలా ఉంటదంటే బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి మెంటల్లీ డిస్టర్బ్ అయిన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, మెంటల్ సంథింగ్ అలా బిహేవ్ చేసేస్తా ఉంటానండి. సో, ఈ క్లిప్స్ అన్నీ కూడా న్యూ క్లిప్స్ అయితే కాదులెండి. ఓల్డేలెండి. బాగా ఓల్డ్. కొత్త క్లిప్స్, కొత్త కొత్త క్లిప్స్ అయితే కాదనమాట. సో, ఇంకట్లా. సో, ఇంకొంతమంది అనుకుంటారు, మీరిప్పుడు చెప్తున్నారు, ఇంతకుముందు చెప్పలేదు కదా! అంటే మాకున్న ప్రాబ్లమ్స్ మాకుంటాయండి. అన్నీ అందరికీ నచ్చినట్టు చెయ్యాలనైతే కుదరదు. సో, నాది నాన్నొచ్చినప్పుడు <giggles> నాన్న అప్పుడు బాగా బాధపడ్డాడండి. నాన్నొచ్చినప్పుడైతే. చాలా బాధపడ్డాడు. ఎంతైనా అంతే గదా! కూతురు లైఫ్ ఇలా అయితే ఎవరైనా గూడా బాధపడతారు గదా! కానీ నాకు సర్ది చెప్తారనమాట. సర్ది చెప్పి, "అంతా మంచిగానే ఉంటదిలేమ్మా, నువ్వేమి ఇబ్బంది పడకు." అంటే మీరెలా చెప్తారో అలా అని చెప్తా ఉంటారు. సో, కొత్త క్లిప్స్ అయితే కాదండి ఇవి. చాలా ఓల్డ్ క్లిప్స్. అవి నేనిప్పుడు మీతో షేర్ చేస్తున్నా. సో, యోమికాకి ఇలాంటి డ్రెసెస్ బాగా సూట్ అవుతాయండి. పిల్లల్ని అలా తీసుకొని నాకు ఇంక ఇదే అనమాట మా ఇంట్లో వర్క్ ఎక్కువ పిల్లలతోనే ఉంటదండి. పిల్లల్ని మంచిగా చూసుకోవడం, స్కూల్‌కి పంపించుకోవడం, స్కూల్ నుంచి తీసుకొని రావడం, ఫుడ్ వండడం, ఇంకా నా బిజినెస్, నా YouTube ఇదంతా చూసుకోవడం. సో, ఇంతకుముందు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు. సింపతి కోసమే మీరు చెప్తున్నారు. తనకెలాంటి బాధ లేదు. సింపతి కోసమే చెప్తుంది అనుకున్న వాళ్ళు అనుకోనివ్వండి. నో ప్రాబ్లమ్ అండి. సింపతి కోసం అనంగానే నాకు నిజంగా నవ్వొచ్చిందండి. ఈ మధ్యకాలంలో నవ్వలేదు. అంత ఇదిగా పడి పడైతే నవ్వలేదు. సో, సింపతి కోసం అయితే ఎప్పుడో చెప్పేదాన్ని. ఎప్పుడో కావాలని ఏడుస్తా. అందరూ ఏంటి అంటే జనాల ముందు ఏడిస్తేనే అది పెయిన్ అనుకుంటారండి. అది ఆటోమేటిక్‌గా వస్తదనమాట ఏడుపనేది. ఏదో మనం అందరిలో ఉన్నప్పుడు ఏడుపు రావాలని రూల్ ఏం లేదండి. ఎవరు లేకపోయినా కూడా మనం ఏడవచ్చనమాట. అదెంత ఇదేం కాదు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళ ముందు ఏడిస్తేనే మనకి ప్రేమున్నట్టు, ఏడవకపోతే ప్రేమ లేనట్టు అన్నట్టు అనుకుంటా ఉంటారనమాట. అందుకే నేను చెప్పాను కదండీ! జనాలు కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే మనము ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తారనమాట. సో, దూరంగా ఆలోచించరండి. ఫస్ట్ నుంచి వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి, ఇదేం ఆలోచించరు. ఎవరు ఏది చెప్తే అది నమ్మేసి తల గొర్రెల్లాగా తలకాయ ఊపడానికి ట్రై చేస్తారనమాట.
పదండి, మీరు పదండి. నేను మిమ్మల్ని వీడియో తీస్తా, పదండి.
సో, అలా కాదండి. కొంచెం ఆలోచించాలి. ఏంటి అంటే దూరం ప్రీవియస్
పదండి, పదండి, పదండి.
ఫ్యూచర్‌లో ఎలా ఉంది? పాస్ట్‌లో ఎలా ఉంది? ఇదంతా కూడా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటదండి. ఒకళ్ళేదో చెప్పారు అని చెప్పి మనం అది బిలీవ్ చేయకూడదనమాట. So, coming to the point, sympathy. Sympathy పొందాలి అంటే ఎప్పుడో చెప్పాలి. ఎప్పుడు మొత్తం అంతా అయిపోయిన వెంటనే చెప్పాలి. ఇంకా ఫోటోలు పెట్టి ఏదో ప్రేమున్నట్టు బాధపడడం. సో, ఏదో ఏదో ట్రై చేయడం ఇదంతా చేస్తా ఉంటారు చాలామంది, నాకు తెలుసు. కానీ నాకంత సింపతి అవసరం లేదు. నాకంత ఇది గూడా అవసరం లేదండి. ఎవరికో చూపించాల్సిన పని గూడా లేదనమాట. నాకు తెలుసు ఏదైనా నా మనసులో, నా మనస్సాక్షికి తెలుసు. నేనేం చేస్తున్నాను? ఎలా ఉంటున్నాను? నేనెలా ఫీల్ అవుతున్నాను? నేను ఎలాంటివి ఫేస్ చేస్తున్నాను? ఇవన్నీ నాకు మాత్రమే తెలుస్తాయండి. ఇంకొంతమందంటారు, మీకంటే ఎక్కువ కష్టాలున్న వాళ్ళున్నారు అని చెప్పి. నాకు తెలిసి లైఫ్‌లో ఇంతకంటే కష్టం, ఇది చాలా క్రిటికల్ కష్టమండి. రియల్లీ, రియల్లీ చెప్తున్నాను. ఇది చాలా చాలా కష్టమండి. ఒకళ్ళు ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయడం అంటే అది చాలా చాలా కష్టం. సో, ఇంతకంటే కష్టం ఉన్నోళ్ళు ఉంటారండి. నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను. ఇంతకంటే కష్టమైన వాళ్ళు, అసలు తినటానికి తిండి లేని వాళ్ళు, చేతిలో ఒక రూపాయి డబ్బులు లేని వాళ్ళు, రోడ్డు మీద చాలామంది బెగ్గర్స్ ఉంటారు వాళ్ళు. సో, అది నిజంగా చాలా కష్టమండి. కానీ ఇది ఈజీ అని నేను చెప్పట్లేదు. చాలా చాలా హార్డ్ అండి. ఇది కూడా చాలా చాలా హార్డ్. కానీ నేను ఏదో ఒకటి చేస్తున్నాను కానీ సరిపోయింది. కానీ నేను ఏది చేయకపోతే నా పరిస్థితి ఏంటండి? ఇన్‌లాస్ వదిలేశారు. ఇన్‌లాస్ ఏం పట్టించుకోలేదు. సో, తను దేవుడి దగ్గరికెళ్ళిపోయారు. పిల్లలిద్దరూ ఉన్నారు. సో, అప్పుడు నా పరిస్థితి ఏంది? అసలు ఏం చెయ్యకపోతే, నేనేం చేయకపోతే పరిస్థితి ఏంది? పిల్లల్ని చూసుకోవాలి. నన్ను నేను పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలి. నేను ఫుడ్ తినాలి. సో, అప్పుడు పరిస్థితి ఏంది? నేను ఆలోచిస్తా ఉంటే ఒక్కోసారి నాకు షివరింగ్ వచ్చేస్తదండి. హ్యాండ్స్ షివరింగ్ వస్తదనమాట. నాకలా ఉంటదనమాట. షివరింగ్ వచ్చేసి, అమ్మో! అప్పుడు ఒకవేళ ఏంటి నా పరిస్థితి? అప్పుడు నా పిల్లలు ఎలా ఉంటారు? నా పిల్లల పరిస్థితి ఏంటి? అని నేను చాలా ఎక్కువ ఆలోచించేదాన్నండి. ఇప్పుడే కాదు, నేనెప్పుడూ ఆలోచించేదాన్నిది. సో, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచిస్తా ఉంటాను. కానీ భయపడనండి. సర్లే మనం చదువుకున్నాం గదా! ఎంతో కొంత కష్టపడదాం. పిల్లలకి మాత్రం ఏ లోటు ఉండకూడదు అని నా అభిప్రాయం అండి. పిల్లలకన్నీ చూడాలి నేను, అన్నీ మంచిగా సంరక్షించాలి. పిల్లలకి ఒకటి క్రియేట్ చేసి వెళ్ళాలి అని నా ఒపీనియన్ అండి. వీళ్ళని చూస్తుంటే నాకెలా అనిపిస్తుందంటే అమాయకపు చూపులు, పిల్లలు ఏదన్నా మాట్లాడితే దేవుడు మాట్లాడినట్టే అనిపిస్తదండి నాకు. ఎంత అమాయకంగా ఉంటారండి. ఎంత ముద్దు ముద్దుగా కనిపిస్తారు. అహా! మనం పెడితే తింటారు. నేను కొడితే మళ్ళీ నా దగ్గరికే వస్తారండి. ఈ చిన్న పిల్లలు అమ్మ కొడితే మళ్ళీ అమ్మ దగ్గరికే వస్తారు. నాన్న కొట్టినా మళ్ళీ నాన్న దగ్గరికే వస్తారు. ఎవరుంటే వాళ్ళ దగ్గరికొచ్చేస్తారండి. ఏమీ లేదనమాట. ఇంక పిల్లలకంటూ ఏమీ ఉండదండి. వేరే ధ్యాస ఏమీ ఉండదు. మనం ఏది చెప్తే అది వినడం, గొడవ చేయడం, ఆకలేస్తే అన్నం తినడం, నిద్రొస్తే నిద్రపోవడం, ఆదమర్చి వీళ్ళ లైఫ్ నాకు చాలా బాగా నచ్చుతుందండి. నేను పిల్లల గురించి తలుచుకుంటే నాకు ఏడుపొచ్చేస్తాను. ఇప్పుడు కూడా నా కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయండి. కానీ నా మైండ్‌లో ఒకటే పెట్టుకుంటాను నేను. కిడ్స్ బావుండాలి. వీళ్ళని మంచి స్కూల్లో జాయిన్ చేసుకోవాలి. వీళ్ళకంతా ఫ్యూచర్ బావుండాలి. ఇదే ఎక్కువ నేను థింక్ చేస్తా ఉంటానండి. ప్రతిసారి నా లైఫ్‌లో ఉండే ఆలోచనలు ఏంటి అంటే అబౌట్ కిడ్స్. కిడ్స్‌ని ఎలాగా కేర్ చేయాలి? ఎలా ఉండాలి? వీళ్ళకి ఎలాగా మంచి మంచి ఫుడ్స్ పెట్టాలి? అమ్మో! హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి బయట. సో, సడన్‌లీ ఏమన్నా అర్జెన్సీస్ ఏమన్నా వస్తే వీళ్ళని ఎలాగా నేను బయటికి తీసుకెళ్ళాలి? సంథింగ్ చాలా రకాల డౌట్స్ అండి. రోజు నేను నిద్రపోయేటప్పుడు ఎన్ని ఆలోచిస్తానంటే మీకో విషయం తెలుసా అండి? నేను ప్రశాంతంగా నిద్ర కూడా పోనండి. చాలా తక్కువ. బిఫోర్ బాగా టైమ్ టు టైమ్ నిద్రపోయేదాన్ని. ఇప్పుడేంది అంటే ఆలోచనలు బాగా ఎక్కువైపోయాయి. బాధ్యతలు బాగా ఎక్కువైపోయాయి. సో, అందుకు ప్రశాంతంగా ఏం లేదు. సో, ఇంక అట్లా గడుస్తుంది. సో, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్. టేక్ కేర్ అండి. జాగ్రత్త. Bye bye.